ఘన చరిత్ర కలిగిన charminar గడియారం ధ్వంసమైంది. వారసత్వ కట్టడంగా ఉన్న charminar కు మరమ్మతులు చేస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. తూర్పు వైపున కార్మికులు రిపేర్లు చేస్తుండగా ఇనుప రాడ్ గడియారానికి తగిలింది. దీంతో అది కాస్త ధ్వంసమైంది. సాధారణంగా హైదరాబాద్ అనగానే అందరికీ మొదటగా గుర్తొచ్చేది charminar మాత్రమే. 400 ఏళ్లకు పైగా ఘన చరిత్ర కలిగిన ఈ పురాతన వారసత్వ కట్టడంలో ఎంతో ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది గడియారం. వాచీల వాడకం పెద్దగా లేని ఆ రోజుల్లోనే ఎంతో దూరం నుంచి కల్పించేలా నిజాం నవాబులు ఈ వాచిని charminar లో ఏర్పాటు చేయించారు. 135 ఏళ్లుగా సందర్శకులకు కనువిందు చేస్తున్న గడియారం ధ్వంసం కావడంతో దాన్ని రిపేర్ చేసి మళ్లీ అక్కడ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు స్థానికులు.